Hello everyone, welcome back to our channel. ఈ వీడియోలో మనం అసలు పోలి పాడ్యమి ఎందుకు జరుపుకుంటాం, ఎన్ని దీపాలు వదలాలి, ఎప్పుడు వదలాలి, పూజా విధానం ఏంటి ఈ వీడియోలో తెలుసుకుందాం. వచ్చేసేయండి. మన తెలుగు క్యాలెండర్ ప్రకారం గురువారం అనగా 20వ తారీఖు మధ్యాహ్నం నుంచి మనకి పాడ్యమి తిథి మొదలవుతుంది. మరుసటి రోజు అనగా శుక్రవారం మధ్యాహ్నం 2:55 వరకు ఉంటుంది. శుక్రవారం రోజు పసుపు కుంకుమ నీటిలో వదిలిపెట్టకూడదు కనుక ఈ పూజని మనం గురువారం నైట్ చేసుకోవడం శ్రేయస్కరం. ఇంకా పూజా విధానం ఎలా చేయాలో తెలుసుకుందామా? దీపాలు ఎక్కడ వదిలిపెట్టాలంటే చెరువులో కానీ, నదిలో కానీ, కొలనులో కానీ వదిలిపెట్టాలి. మీకు ఇవన్నీ అవైలబుల్ ఉంటే వెళ్ళొచ్చు. లేదండి మాకు ఇవేమీ లేవు, మేము ఎక్కడ వదిలిపెట్టాలంటే మన ఇంట్లో తులసి చోటు ఉంటుంది కదా, తులసి కోట దగ్గర కూడా మనం ఇట్లా ఏర్పాటు చేసుకొని పెట్టుకోవచ్చు. లేదండి మాకు తులసి కోట కూడా లేదు అని అనుకునే వాళ్ళు మన ఇంట్లో ఈశాన్యం సైడ్ ఏదైనా ఒక ప్లేస్లో అక్కడ ఈ పూజా కార్యక్రమాన్ని మొదలు పెట్టుకోవచ్చు. తులసి కోట దగ్గర పూజ ఎలా చేసుకోవాలో చెప్తాను, చూసేయండి. ముందుగా తులసి కోట దగ్గర పసుపు కుంకుమ బొట్టులతోటి అందంగా అలంకరించుకోండి. అలాగే అమ్మవారి దగ్గర పసుపు కుంకుమ కూడా సమర్పించండి. ముందుగా ఒక ప్లేట్లో పసుపు గణపతిని చేసుకొని స్వామివారి దగ్గర పూలు, అక్షింతలు, పసుపు కుంకుమ ఉంచండి. మరొక ప్లేట్లో కార్తీక దామోదరుని తయారు చేయాలి. కార్తీక దామోదరుని ఎలా తయారు చేయాలి అంటారా? తులసి కోటలో ఉండే మట్టిని తీసుకొని మనం గణపతిని ఎలాగైతే చేస్తామో అలాగే చేయాలి ఈ కార్తీక దామోదరుని. కాకపోతే మట్టితో మాత్రమే చేయాలి. అలాగే ఈ కార్తీక దామోదరునికి కూడా పువ్వులు, పసుపు, కుంకుమ, అక్షింతలు వేసి సమర్పించాలి. అలాగే ఒక రాగి చెంబులో నీళ్లు తీసుకొని పసుపు, కుంకుమ, అక్షింతలు వేసి తులసి మాత పక్కన పెట్టుకోవాలి. అలాగే అమ్మవారికి మన ఇంట్లో ఉన్న ఫలాలు కూడా నివేదించాలి. గుర్తుంచుకోండి, గురువారం రోజు సంధ్యావందనం టైంలో కాకుండా 7, 7:30 తర్వాత పూజ చేసుకుంటే మంచిది. అసలు ఎన్ని దీపాలు వదలాలి అనే సందేహం మొదలై ఉంటుంది. మొత్తం 33 ఒత్తులు వదలాలి. మేము కార్తీక మాసం మొత్తం నిష్ఠగా పూజ చేసుకున్నామండి, అస్సలు వదలలేదు అనుకున్న వాళ్ళు 5 ఒత్తులు వెలిగించి వదిలినా సరిపోతుంది. లేదండి మధ్యలోనే చేసాము, ఆరోగ్యం బాగా లేక వదిలేసాము, లేదంటే ఏదైనా కారణాల వల్ల చేయలేదు అనుకున్న వాళ్ళు ఈ 33 ఒత్తులు వెలిగించి వదలడం మంచిది. ఇంకొంతమంది డౌట్ ఉంటుంది, కార్తీక మాసంలో కదా వదలాల్సింది అంటే బుధవారం అమావాస్య రోజున అంటారు. ఖచ్చితంగా కాదండి, గురువారం రోజు పాడ్యమి గడియలు మొదలైన తర్వాత వదలాలి. మార్గశిర మాసం మొదటి రోజుగా వచ్చేది ఈ పాడ్యమి తిథి. ఈ పాడ్యమి తిథి రోజునే ఆ పోలమ్మ తల్లి స్వర్గానికి వెళ్తుంది కాబట్టి దీనికి పోలి పాడ్యమి అని పేరు కూడా ఉంది. అలాగే కొన్ని చోట్ల పోలి స్వర్గం అని కూడా అంటారు. సరే మరి దీపాలు ఎలా వదిలిపెట్టాలో చూద్దాం రండి. ముందుగా మనం ఏ ప్లేస్లో అయితే పూజ చేయాలనుకున్నామో అక్కడ పసుపుతోటి క్లీన్ చేసుకోవాలి. తరువాత ఒక పద్మం ముగ్గు వేసి దానికి పసుపు కుంకుమ పెట్టి అందంగా అలంకరించాలి.
అలాగే దీపాలని వదలడం కోసం ఏదైనా మన ఇంట్లో ఉన్న రాగి, ఇత్తలి ప్లేట్ తీసుకొని దానికి చక్కగా పసుపు, కుంకుమ బొట్లు పెట్టి సిద్ధం చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న ప్లేట్ని ముందుగా మనం వేసిన ముగ్గు దగ్గర మధ్యలో ఉంచాలి. తరువాత ఇంట్లో ఉన్న మంచినీరుని ప్లేట్లో నిదానంగా వేయాలి. గుర్తుంచుకోండి, నిండుగా వద్దు, కొంచెం వెలితిగా ఉంటే సరిపోతుంది. అలాగే మన ఇంట్లో ఏదైనా గంగాజలం అలా ఉంటే వాటిని కూడా యాడ్ చేయాలి. బాటిల్ చూసి బిస్లరీ వాటర్ అనుకోకండి. రీసెంట్గా తాతయ్య కాశీ వెళ్ళారు. అక్కడ గంగాజలాన్ని ఆ బాటిల్లో పట్టుకొచ్చారు. అది ఆ బాటిల్. ఇప్పుడు ఆ నీటిలో చందనం, పసుపు, కుంకుమ, అక్షింతలు, అలాగే మన ఇంట్లో ఉన్న పూలు వేసి పెట్టాలి. ఈ కంప్లీట్ పూజ చేసినంత వరకు కూడా మీరు పైన తులసమ్మ దగ్గర వెలిగించిన దీపాలు కొండెక్కకుండా చూసుకుంటుండండి. ఈ పూజా టైంలో కార్తీక దామోదర అష్టకం, అలాగే లక్ష్మీనారాయణ స్తోత్రం పఠించడం మంచిది. ఇప్పుడు ఈ నీటిని తాకుతూ గంగేచ యమునే చేవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలస్మిన్ సన్నిధిం కురు అని పలుకుతూ ఆ నీటిని 2 సార్లు నెత్తిన చల్లుకోండి. ముందుగా మనం తెచ్చుకున్న అరటి డప్పలకి పసుపు, కుంకుమ, బొట్లు పెట్టి అలంకరించుకోవాలి. ఈ పూజ చేసేటప్పుడు మీకు ఓపికను బట్టి ఓం కార్తీక దామోదరాయ నమః అన్న మంత్రాన్ని జపించడం మంచిది. అసలు ఈ దీపాలు పాడ్యమి రోజే ఎందుకు వదలాలి, దీని స్టోరీ ఏంటి అంటే, ఒక మహిళ ఉండేది. ఆవిడ పేరే పోలమ్మ. తన అత్తగారింటిలో తనే చివరి కోడలు. కొన్ని కథల్లో మూడవ కోడలని, మరికొన్ని కథల్లో ఐదవ కోడలని ఉంది. బట్ ఎక్కడా కూడా క్లారిటీగా మెన్షన్ చేయలేదు. ఈ పోలమ్మని ఇంటి దగ్గరే వదిలిపెట్టి వాళ్ళందరూ వెళ్ళి అక్కడ నదీ స్నానాలు ఆచరించి దీపాలు వెలిగించడేవాళ్ళు. కానీ ఈ పోలమ్మ మాత్రం ఇంటి దగ్గర అందరూ వెళ్ళాక ఎవరు తెలియకుండా ఈ కార్తీక మాసం పూజ చేయడం మొదలుపెట్టింది. వాళ్ళ అత్తగారికి తెలియకుండా ఆ దీపం కనిపించకుండా ఒక గంప బోర్లించి పెట్టేదన్నమాట, కనిపించకుండా. అలాగా కార్తీక మాసం మొత్తం చేసేది. అలాగే ఆఖరి రోజైన పాడ్యమి తిథి రోజు కూడా అలాగే జరిగింది. వాళ్ళ అత్తగారు నదీ స్నానం కోసం గుడికి వెళ్ళారు. యథాప్రకారం ఈ పోలి మాత్రం తన ఇంట్లో పనులు పూర్తి చేసుకొని అలాగే పూజా కార్యక్రమాలు కూడా ముగించుకుంది. ఇదంతా చూస్తున్న క్షీరాబ్ది వాసుడైన శ్రీ మహావిష్ణువు ఈ పోలి చేస్తున్న పూజను మెచ్చి తనకి స్వర్గప్రాప్తి కలిగించాలని తన పుష్పక విమానంలో వచ్చి తన శరీరంతో పాటు స్వర్గానికి ఆ పోలమ్మ తల్లిని తీసుకువెళ్తారు. అదే ఈ కథ.
దీని ముఖ్య సారాంశం ఏంటంటే, చేసే పూజ ఎంత ఆర్భాటంగా చేసామన్నది కాదు, ఎంత భక్తితో చేసామన్నదే ముఖ్యం. ఒకవేళ మాకు ఈ అరటి డప్పలు లేవండి, అవి ఎక్కడ దొరకలేదు అనుకున్న వాళ్ళు కొబ్బరి చెప్పు ఉంటుంది కదా, దాని లోపల కొబ్బరి తీసేసి అలా కూడా వెలిగించండి. ఇలా వదలడానికి ఉపయోగించే ఒత్తులు కేవలం పువ్వొత్తులనే వాడండి. అవంటే మనకి ఒక ఒత్తి రెండు ఒత్తులతో సమానం అన్నమాట. అలాగే ఈ పూజ చేసిన రోజున కొబ్బరికాయ నివేదించడం మర్చిపోకండి. స్వామివారికి హారతి ఇచ్చి దండం పెట్టుకోండి. ఆ నీటిని కార్తీక దామోదరుని ఎవరు తొక్కకుండా ఏదైనా చెట్టు మొదట్లో పోయండి. అంతే అండి ఈ వీడియో.